యూట్యూబర్ హర్షసాయిపై అత్యాచారం కేసు నమోదైంది. తనపై అత్యాచారం చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఓ యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బాధితురాలి ఫిర్యాదులో కీలక అంశాలు వెలుగుచూశాయి. మెగా సినిమా కాపీరైట్స్ కోసం హర్ష పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. సినిమాకు బాధితురాలు నిర్మాతగా వ్యవహరించింది. మత్తుమందిచ్చి తనపై అఘాయిత్యానికి పాల్పడినట్లు ఫిర్యాదులో రాసుకొచ్చింది. ఆ సమయంలో వీడియోలు తీసి కాపీరైట్స్ ఇవ్వకపోతే వీడియోలు వైరల్ చేస్తానని బెదిరిస్తున్నాడని ఆమె పోలీసులకిచ్చిన కంప్లైంట్లో తెలిపింది. మరోవైపు తనపై వచ్చిన ఆరోపణలపై హర్ష సాయి సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యాడు. డబ్బు కోసమే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారంటూ పోస్టు పెట్టాడు. నా గురించి మీకు తెలుసు, త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయని ఆ పోస్టులో పేర్కొన్నాడు. తనపై వచ్చిన ఆరోపణలకు తన అడ్వకేట్ సమాధానం చెప్తారని వెల్లడించాడు. మరోవైపు పరారీలో ఉన్న హర్షసాయి కోసం పోలీసులు గాలిస్తున్నారు. హర్షసాయి కుటుంబ సభ్యులు కూడా అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలిసింది. హర్షసాయితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేశారు.
యూట్యూబర్ హర్షసాయి కోసం నార్సింగి పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ఒకవైపు వైజాగ్తో పాటు హైదరాబాద్లో ఉన్నటువంటి పలు ప్రాంతాల్లో కూడా ఆ హర్షసాయితో పాటు అతని కుటుంబ సభ్యుల కోసం కూడా ప్రస్తుతం పోలీసులు మాత్రం ఎక్కడున్నారనే విషయానికి సంబంధించి ఆరా తీస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే ప్రస్తుతం మనం నార్సింగి పిఎస్ దగ్గర ఉన్నాము. నిన్న బాధిత యువతి నార్సింగి పిఎస్కి రావడం జరిగింది. ఆ ప్రేమ పెళ్లి పేరుతో హర్షసాయి తనను మోసం చేశాడు. అంతేకాకుండా ఆ దోపిడీ చేయడంతో పాటుగా తనని హరాస్ చేయడము, లైంగికంగా దాడి చేయడం లాంటివి నా మీద చేశాడంటూ కూడా యువతి హర్షసాయి మీద ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆ హర్షసాయి మీద నిన్న ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ ఆధారంగా అతన్ని సంప్రదించేటటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ అతనికి సంబంధించినటువంటి ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ రావడం జరిగింది. మరొక వైపు అతని తండ్రి అయినటువంటి రాధాకృష్ణ మీద కూడా ఆ యువతి ఏదైతే ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఇకపోతే ప్రధానంగా మెగా సినిమాకు సంబంధించినటువంటి కాపీ రైట్స్ విషయంలో హర్షసాయికి బాధిత యువతి మధ్య వివాదం తలెత్తినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాకి ఆ ప్రొడ్యూసర్గా వ్యవహరించింది బాధిత యువతి. ఆ తర్వాత ఆ కాపీ రైట్స్ మధ్య తలెత్తినటువంటి వివాదం కాస్త బాధితురాలికి మత్తు మందు ఇచ్చి తన మీద లైంగికంగా దాడి చేయడంతో పాటు తనకు సంబంధించినటువంటి నగ్న చిత్రాలు కావచ్చు, వీడియోలు కావచ్చు, ఇవన్నింటినీ కూడా చూపిస్తూ బ్లాక్మెయిల్కి పాల్పడ్డాడంటూ కూడా ఒకవైపు ఫిర్యాదులో యువతి అయితే పేర్కొనడం జరిగింది. నిన్న ఆ యువతిని కొండాపూర్లో ఉన్నటువంటి హాస్పిటల్కి కూడా తీసుకెళ్లారు. అక్కడ వైద్య పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే బాధిత యువతి దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆధారాలను కూడా నార్సింగి పోలీసులు సేకరించడం జరిగింది. ఆమెకు సంబంధించినటువంటి స్టేట్మెంట్ను కూడా రికార్డ్ చేశారు. అయితే మరికొన్ని ఆధారాలు సమర్పించాల్సిందిగా కూడా పోలీసులు చెప్తున్నారు. మరొక వైపు హర్షసాయి మాత్రం ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవడం, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎవరు అందుబాటులో లేనటువంటి సందర్భంలో అటు వైజాగ్లో ఎక్కువగా అతను ఉంటాడు. ఆ ఈ నేపథ్యంలో అటు వైజాగ్ కావచ్చు, ఇటు హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో కావచ్చు పోలీసులు బృందాలుగా ఏర్పడి వాళ్ళ కోసం గాలిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక హర్షసాయి మాత్రం ఎవరైతే పేదవాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి డబ్బులు పంచి అవన్నీ కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటాడు.
వాటిని ఆ విధంగా పాపులర్ అయినటువంటి హర్షసాయి గతంలో కొన్ని ఏవైతే బెట్టింగ్ యాప్స్ కూడా తను అంటే ఎక్కువగా ప్రమోషన్ చేశాడని చెప్పేసి కొన్ని ఆరోపణలు కూడా వచ్చినటువంటి సందర్భం కనిపించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మాత్రం యువతి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హర్షసాయి మీద రేప్ కేసును నమోదు చేయడం జరిగింది. యువతిని కొన్ని ఆధారాలు సమర్పించమని చెప్తున్నారు. ఇక అటువైపు హర్షసాయి, అంతేకాకుండా అతని తండ్రి అయినటువంటి రాధాకృష్ణ, ఇవన్నిటికి సంబంధించినటువంటి వాళ్ళు అందరి కోసం కూడా నార్సింగి పోలీసులు మాత్రం ప్రస్తుతం గాలింపు చర్యలు మాత్రం ముమ్మరం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది.
హర్షసాయిపై అక్రమ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ కోట్లు సంపాదిస్తున్నారంటూ గత కొంతకాలంగా విమర్శలొస్తున్నాయి. ఇప్పుడు తాజాగా అత్యాచారం ఆరోపణలు రావడంతో మరోసారి వార్తల్లోకొచ్చాడు హర్షసాయి.